సంక్రాంతి పండుగ ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని tenali మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆకాంక్షించారు. పార్టీ నాయకులతో కలిసి భోగి పండుగ వేడుకల్లో పాల్గొన్న శివకుమార్ కూటమి ప్రభుత్వ కుట్రపూరిత చర్యలను నిరసిస్తూ జీవోలను భోగి మంటల్లో వేసి నిరసన తెలియజేశారు.
స్థానిక 16వ వార్డు పరిధిలోని ముత్తింశెట్టిపాలెంలో భోగి పండుగ వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో tenali వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. పార్టీ శ్రేణులు కార్యకర్తలతో కలిసి భోగి మంటలను వెలిగించి అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదే సందర్భంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదలకు మంజూరు చేసి ఇళ్లు నిర్మిస్తున్న వైయస్సార్ జగనన్న కాలనీల పేరును రాష్ట్ర ప్రభుత్వం మార్పు చేయటాన్ని నిరసిస్తూ జీవో కాపీలను భోగి మంటల్లో వేసి దహనం చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా అన్నబత్తుని శివకుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కుట్ర రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. జగనన్న కాలనీల పేరు మార్పు జీవోలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో పనిచేసిన ముఖ్యమంత్రులు పేదలకు కొన్ని ఇళ్లు మాత్రమే కట్టించారని, అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం పేద ప్రజల కోసం ఊళ్లకు ఊళ్లే నిర్మించారని తెలిపారు. తిరుపతిలో జరిగిన ఘటనకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పిన తీరును స్వాగతిస్తున్నామని, అలాగే జగనన్న కాలనీల జీవోల పేరు మార్పు తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయాన్ని కూడా పవన్ కళ్యాణ్ వ్యతిరేకించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. tenali పట్టణంలోని 16వ వార్డులో సోదరుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాళిదాస్ సత్యం గారి ఆధ్వర్యంలో భోగి మంటల్లో పాల్గొనే అవకాశం అదృష్టం కలిగించిన వార్డు ప్రజలకి, అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ఈ సంక్రాంతి నియోజకవర్గ ప్రజలందరికీ మంచి జరగాలని, అలాగే ఈ భోగి జీవితాల్లో భోగభాగ్యాల్ని తీసుకురావాలని, తీసుకొస్తుందని మనసారా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు భోగి మంటల్లో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ భోగి మంటల్లో ప్రభుత్వం ఏదైతే అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎవరైతే నివాస స్థలం లేని పేదవాడు ఉన్నాడో వాళ్ళందరికీ నివాస స్థలాలు ఇవ్వడం జరిగింది.
దాంట్లో భాగంగానే tenali నియోజకవర్గంలో కూడా సుమారు 27,000 మందికి నివాస స్థలాలు ఇచ్చాం. అటు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 31 లక్షల మందికి నివాస స్థలాలు ఇచ్చాం. ఆ నివాస స్థలాలు ఇవ్వటంతో పాటు వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం చేసిన ఈ గొప్ప కార్యక్రమానికి ఆ రోజు ఆ కాలనీల్ని జగనన్న కాలనీలు అని చెప్పి నామకరణం చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే ఆ జగనన్న కాలనీలుగా ఉన్న ఆ లేఅవుట్స్లో పేరు మార్పు మీద ప్రభుత్వం జీవో ఇవ్వటం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే జగనన్న కాలనీస్ని మార్చి PMAY NTR Nagars అని పెట్టాలి అని చెప్పి ప్రభుత్వం ఈరోజు జీవో విడుదల చేసిన సందర్భం మనం చూస్తాం. ఇది నిజంగా నాకు ఎలా ఉంది అంటే ఈ మాట అంటానికి కూడా సిగ్గుపడాల్సి వస్తుంది. ఎవడో పుట్టిన పిల్లాడికి మన పేరు పెట్టుకుంటే అట్టుంటుందో అట్టుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు 1983లో పక్కా ఇళ్ళ గృహ నిర్మాణ పథకం అని చెప్పి తీసుకొచ్చింది పెద్దలు ఎన్టీ రామారావు. ఆ పథకం కింద ఈ రాష్ట్రంలో చాలామందికి అప్పట్లో నివాస స్థలాలు, పక్కా ఇల్లు నిర్మాణం కల్పించారు. ఆ తర్వాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ పథకం కింద ఇళ్ల నిర్మాణం చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని సుమారు నియోజకవర్గానికి 1000 2000 ఇచ్చారు. తర్వాత వచ్చిన మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏకంగా ఊళ్ళనే నిర్మించే కార్యక్రమం కింద దాదాపు నివాస స్థలం లేని పేదవాడు ఉండకూడదన్న ఉద్దేశంతో భూమిని అలాగే ఇంటిని నిర్మించే కార్యక్రమం చేశాం. ఇది అందరికీ తెలిసిందే. నేను చెప్పిన ఈ పెద్దల పేర్లు ఎందుకు ఉదాహరించానంటే ఇది అందరికీ తెలిసిన చరిత్ర.
ఎన్టీ రామారావు పక్కా ఇల్లు కట్టించారనేది నిజం, చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇల్లు నిర్మించారనేది నిజం, రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ పథకం కింద ఇల్లు నిర్మించాడన్నది నిజం, జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీలో tenali నియోజకవర్గంలో 27,000 మందికి నివాస స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మిస్తున్నది నిజం. ఇది ఇది దీంట్లో ఏం అబద్ధం లేదు, దీంట్లో ఏం ఇంకోటిగా అనుకోవాల్సింది లేదు. అటువంటి నిర్మాణ కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు జరిగితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ జగనన్న కాలనీలకి ఉన్న నేముని ఎన్టీఆర్ కాలనీలుగా మార్చడం అనేది సిగ్గుచేటు. దయచేసి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా, ఎందుకంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ బస్సు జీవోని ఇది చేసింది, అజయ్ జైన్ గారి ద్వారా చేశారు. ఇప్పటికైనా ఈ నిర్ణయంపై పునరాలోచన చేసి జగనన్న కాలనీలకి ఆ నేమ్ని అలాగే ఉంచాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ప్రధానంగా మొన్న తిరుపతిలో ఎవరైతే 6 చనిపోయారో, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద మనసుతో చైర్మన్ గారి చేత, పాలక మండలి చేత క్షమాపణ చేపించారు. దాన్ని చాలా సంతోషంగా ఉంది మాకు. అలాగే ఎందుకంటే ఆయన ప్రశ్నించే పార్టీ కాబట్టి, ప్రశ్నించటానికి పుట్టిన పార్టీ కాబట్టి, ప్రభుత్వంలో ఉండి కూడా ముఖ్యమంత్రి గారు చేసిన తప్పుని డిప్యూటీ సీఎం గారు ఆ తప్పుని ఆయన గుర్తించి, ఇక్కడ తప్పు జరిగింది, మా ప్రభుత్వందే బాధ్యత, అందుకే ముఖ్యమంత్రి గారి తరపున ఉప ముఖ్యమంత్రిగా నేను సమాధానం చెబుతున్నాను, నేను సారీ చెబుతున్నాను అని చెప్పినందుకు కొంతలో కొంత ఒక కామన్ ప్రజలు చూడటానికి చంద్రబాబు నాయుడు గారి తరపున బాధ్యత తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సేమ్ ఈ ఇష్యూని కూడా, ఇది నేను మాట్లాడుతుంది దీంట్లో ఏమి రాజకీయాలు కాదు. నేను ఇంత చెప్పినట్టు ఎన్టీ రామారావు పక్కా ఇల్లు కట్టించాడు, రాజశేఖర్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు కట్టించాడు, చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇల్లు కట్టించాడు, జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీలు కట్టించాడు. ఇది యావత్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే.
ఇప్పటికైనా డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి తప్పుని ఆయన సరిచేస్తున్నాడు కాబట్టి ఈ తప్పును కూడా ఆయన బాధ్యత తీసుకొని సరిచేసి ఏదైతే ఎన్టీఆర్ గారి పేరు పెట్టాలనుకున్నారో అలా కాకుండా జగనన్న కాలనీలకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టేట్టు చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు భోగి మంటల సందర్భంగా మేము కూడా కోరుకుంటుంది, ఈ జీవోను తగలబెడటానికి, భోగి మంటల్లో వేయటానికి ప్రధాన కారణం ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కూటమి.
మా 16వ వార్డుకు ఇచ్చేసేటువంటి లోకల్ శివన్న గారికి, అందుట్లో ఈరోజు భోగి పండగ ప్రత్యేకంగా శివముక్కోటి రోజున మా వార్డుకు ఇచ్చేయటం, భోగి పండుగ మాతో పాలు పంచుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. వారితో పాటు ఇచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వార్డులో ఉన్నటువంటి ప్రజలకు మా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము. అలాగే జగనన్న గారు ఉన్నప్పుడు అర్హతే ప్రామాణికంగా ప్రతి వ్యక్తికి లబ్ధి, అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తికి లబ్ధి చేకూర్చాడు. అలాగే మా వార్డులో దాదాపు 530 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఈ అర్హత మీద రీవెరిఫికేషన్ అని పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి జగనన్న గారు ఉన్న టైంలో కులం, మతం, ప్రాంతం, అభిమానం, పార్టీ అనేది చూడకుండా అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ నిమిత్తం వెరిఫికేషన్ అని పెట్టి అర్హులైన వాళ్ళను కూడా వాళ్ళ స్వార్థం కోసం పార్టీలు, కులాలు పెట్టి వాళ్ళ అర్హులైనటువంటి లబ్ధిదారులను కూడా తీసేయడానికి వెరిఫికేషన్ పెట్టారు. అది చాలా దారుణమైన విషయం. ప్రజలేం పిచ్చివాళ్ళు కాదు, వాళ్ళు ఎంతో తెలివిగల వాళ్ళు. ఏంటి త్వరలోనే తమకి బుద్ధి చెబుతారని.